ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి రెండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఒక విషయంలో ఓడిపోతారు, జాగ్రత్త పడండి. ఏ విషయంలో మీరు ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఓటమి మీ దరి చేరదు అనే వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు కుంభరాశి వారికి కొన్ని మిశ్రమమైన ఫలితాలనైతే సూచిస్తుంది. ఒకవైపు మీ ఆలోచనలు, నిర్ణయాలు సరైన దిశలో ఉన్నప్పటికీ మరోవైపు అనుకోని సంఘటనలు మీ ప్రణాళికలను అడ్డుకుంటాయి. ప్రత్యేకంగా ఒక అంశంలో, అది వృత్తి కానీ వ్యాపారం కానీ లేదా వ్యక్తిగత సంబంధం ఏదైనా కావచ్చు, ఈ విషయంలో మీరు తాత్కాలికంగా ఓడిపోతారు. అయితే ఇది మీ జీవితంలో పెద్ద పరాజయమైతే కాదు, భవిష్యత్తులో విజయం సాధించేందుకు నేర్చుకునే ఒక పాఠం మాత్రమే అని గ్రహించాలి. ఉద్యోగంలో ఉన్న కుంభరాశి వారికి ఈరోజు కాస్త ఒత్తిడిగా ఉంటుంది. మీరు చాలా శ్రద్ధతో చేసిన పని గుర్తింపు పొందకపోవచ్చు, లేదా ఎవరైనా మీ కృషిని తక్కువగా చూపించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సహచరులతో చిన్న వివాదం జరిగే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల ముందు ఆగ్రహం చూపకుండా ప్రశాంతంగా వ్యవహరించడం మీకు చాలా మంచిది. వ్యాపార రంగంలో ఉన్నవారు మాత్రం ఒక ఒప్పందం లేదా కాంట్రాక్టు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరో ఇచ్చిన మాటను మార్చవచ్చు, లేదా చివరి నిమిషంలో షరతులు మార్చి మీకు నష్టం కలిగించే ప్రయత్నం కూడా చేయవచ్చు. పెద్ద పెట్టుబడి పెట్టడాన్ని ఈరోజు వాయిదా వేయటం మంచిది. తప్పు లేకుండా విజయం రాదు అనే మాట గుర్తుంచుకోండి. ఈరోజు మీకు ఆ వాక్యమే ఒక పాఠమవుతుంది. ధనపరమైన విషయాలు గమనిస్తే ధన విషయంలో ఈరోజు కొంత ఆందోళన కలిగించే పరిస్థితి ఉంది. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. అవి ఆరోగ్యానికి, ఇంటి మరమ్మతులకు లేదా కుటుంబ అవసరాలకు సంబంధించినవి కావచ్చు. అప్పు తీసుకోవలసిన పరిస్థితి వచ్చినా కూడా చాలా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. పెట్టుబడులు పెట్టేవారు మార్కెట్ పరిస్థితులను సవివరంగా పరిశీలించకపోతే నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓడిపోవటం అనే సూచన ఇక్కడ కూడా వర్తిస్తుంది. ఒక చిన్న ఆర్థిక నష్టం జరగవచ్చు. అయితే దీన్ని పెద్ద విషయం అనుకోకండి, ఎందుకంటే ఈ నష్టం తర్వాత మీ ఆర్థిక దృష్టి మరింత స్పష్టంగా మారుతుంది. ఇక ప్రేమ మరియు కుటుంబ జీవితాన్ని గమనిస్తే ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసర అనుమానాలు, పాత విషయాలను తిరిగి తెచ్చుకోవటం లేదా స్వార్థపూరిత వ్యాఖ్యలు మీ మధ్య దూరాన్ని పెంచవచ్చు. భాగస్వామి భావాలను అర్థం చేసుకుని మాట్లాడండి. వివాహితుల జీవితంలో కూడా చిన్న వాగ్వివాదాలు సంభవించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల్లో ఎవరో మీపై విమర్శ చేయవచ్చు. దానివల్ల మానసిక అసహనం కలుగుతుంది. అయితే రోజంతా శాంతంగా ఉంటే సాయంత్రం సమయానికి పరిస్థితి సద్దుమణుగుతుంది. ఒక ఓటమి తాత్కాలికమైందే కాని అది ప్రేమను మరింత బలపరిచే అవకాశం కూడా ఇస్తుంది.
ఇక ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన వంటి లక్షణాలు కనిపించవచ్చు. ధ్యానం, ప్రార్థన లేదా స్వల్ప వ్యాయామం చేయటం ద్వారా మానసిక శాంతి పొందండి. ఆహారపు అలవాట్లలో శ్రద్ధ వహించండి. తీపి పదార్థాలు లేదా జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం తగ్గించండి. విద్యార్థులు ఈరోజు దృష్టి కేంద్రీకరించడంలో కష్టపడే అవకాశాలు ఉన్నాయి. పరీక్షల సమయంలో తాత్కాలిక గందరగోళం లేదా తప్పులు జరగవచ్చు, కానీ నిరుత్సాహపడకండి. మీరు చేసిన ఒక చిన్న తప్పు మీకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఆ పాఠాన్ని మీరు గుర్తుంచుకొని ముందుకు సాగితే కనుక భవిష్యత్తులో విజయాలు తప్పవు. ఈరోజు మీ రాశిచక్రంలో చంద్రుడు ఎనిమిదవ భావంలో సంచరిస్తున్నాడు. అందువల్ల నిర్ణయాలు తీసుకోవటంలో జాగ్రత్త చాలా అవసరం. ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటే నష్టం తప్పదు. కుంభరాశివారు సాధారణంగా తెలివైన, ఆలోచనాత్మక స్వభావం కలిగినవారు. కాని ఈరోజు ఆలోచనల కంటే భావోద్వేగాలు ఎక్కువ ప్రభావం చూపే అవకాశముంది. అందుకే మాటల కత్తిని నియంత్రించండి. మీరు మాట్లాడే ఒక్క మాట ఒక సంబంధాన్ని కాపాడగలదు లేదా నాశనం చేయగలదు అనే విషయాన్ని గమనించండి. ఓటమి అనేది నిజానికి ఒక కొత్త ప్రారంభానికి ద్వారం మాత్రమే. ఈరోజు మీరు ఎదుర్కొనే పరిస్థితులు మీలోని ఓర్పు, ధైర్యం, విశ్వాసాన్ని పరీక్షిస్తాయి. సాయంత్రం సమయంలో ధ్యానం చేయండి లేదా మీ ఇష్టదైవాన్ని స్మరించండి. ఒక దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మానసిక శాంతిని, ధైర్యాన్ని మీకు అందిస్తుంది. పెద్ద నిర్ణయాలు ఈరోజు వాయిదా వేయండి. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టకుండా పాత పనులను ముగించండి. ఎవరి మాటకు వెంటనే స్పందించకుండా ఆలోచించండి. సాయంత్రం సమయంలో శాంతమైన వాతావరణంలో కొద్దిసేపు గడపండి. నీలం లేదా తెలుపు రంగు దుస్తులు ధరించటం ఈరోజు మీకు శుభప్రదం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.